రైతుని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ముగ్గు వేయాలి.
గంగిరెద్దులు, భోగి మంటలు, గొబ్బెమ్మలు.
అండి. ఈరోజు మా యొక్క ఎర్రగుంటపల్లి గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ముగ్గుల పోటీకి మా గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి కోట సముద్రం, అల్లిపల్లి, కండ్రిగూడెం, కొమ్ముగూడెం, చింతలపూడి, ఎర్రగుంటపల్లి గ్రామాల నుంచి అనేక మంది ఆడపడుచులు ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క ముగ్గుల పోటీల్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహించడానికి ప్రత్యేకమైన కారణం ఏమిటంటే, మా యొక్క చిన్నతనంలో ఈ యొక్క సంక్రాంతి పండగ అంటే ఎంతో రంగరంగ వైభవంగా కనిపించేది. ఒకవైపు కోడి పందాలు అయితే, ఒకవైపు ముగ్గుల పోటీలు, మరోవైపు పిండి వంటలు, ఇలాగ అనేక రకాలుగా ఉండేవి. కాబట్టి అనేక మంది వారు వారు దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి రాలేకపోతున్నారు. కాకపోతే ఈ యొక్క పండగను ఈ విధంగానన్నా తీసి సోషల్ మీడియా ద్వారా అందరూ మిస్ అయిన వాళ్ళందరికీ కూడా పండగను జ్ఞాపకం చేద్దామని మా యొక్క ఉద్దేశం. అలాగే ఈ యొక్క పోటీలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి చిన్నారి బిడ్డలు, ముఖ్యంగా చూస్తే 8 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు స్పెషల్గా వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళే ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. వృద్ధులు కూడా ఆడవాళ్ళు నుండి వాళ్ళ యొక్క పిల్లలకు, మనవాళ్ళకు, మనవరాళ్ళకు కూడా ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించారు చేయాలి అని. కాబట్టి ఈ యొక్క ముగ్గుల పోటీల్లో ఈ యొక్క పండగ వాతావరణం బలంగా తీసుకురావాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మిస్ అయినటువంటి ఆడపడుచులు అందరూ కూడా మరలా వచ్చే సంవత్సరంలో ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొనాలి, మన ఊరు వెళ్ళాలి అనే ఆలోచన కలుగ చేయాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
ఇక్కడ ఎర్రగుంటపల్లిలో జరుగుతున్నటువంటి ముగ్గుల పోటీల్లో నేను పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఈ ముగ్గులో కాన్సెప్ట్ ఏంటి అంటే, సంక్రాంతి అంటే పాడి పంటలు, పశువులు, గంగిరెద్దులు, భోగి మంటలు, గొబ్బెమ్మలు, ఇంటి ముందర ముగ్గు, ఇవన్నీ కలిపి నేను సంక్రాంతి కాన్సెప్ట్ కింద ఇక్కడ ఎర్రగుంటపల్లిలో వేయడం జరిగిందండి. ఈ ముగ్గు విశిష్టత అయితే అది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఆ ఆనందంతో ఇలా ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం జరిగింది.
అసలు సంక్రాంతి పండుగకి మనం ముగ్గులు ఎందుకు వేస్తామంటే బంధువులతోనూ, కూతుర్లు, కొడుకులు, ఆడపడుచులు, ఫ్యామిలీ మొత్తంతో సంతోషంగా గడుపుతాము. అంటే మన జీవితాలు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా సంతోషంగా ఉండాలని, అట్లాంటి కలర్ఫుల్ లైఫ్స్లో సంతోషాలు మనం వినాలని చెప్పేసి కలర్స్ వేస్తాము ముగ్గులకి. ముఖ్యంగా నేను తీసుకున్న థీమ్ ఏంటంటే రైతు గురించి. రైతు మన దేశానికి వెన్నుముక లాంటి వాడు. రైతు పండించే ఏదైతే ఉందో అదే మన దేశానికి సంపద, నిజమైన సంపద. సో రైతుని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ముగ్గు వేయాలనుకున్నాను. అదే మన భారతదేశపు సంస్కృతి కూడా. ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే సంక్రాంతి పండుగకి మన బంధువులు వస్తారు. ఆ పంట ఏదైతే చేతికి వస్తుందో దాని నుంచి సంతోషంగా పండుగ జరుపుకుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఏదైతే ఫస్ట్ హార్వెస్ట్ అనమాట.
సంక్రాంతి ముగ్గుల పోటీలు తెలుగు పండుగలో ముఖ్యమైన భాగం. వీటిలో మహిళలు, యువతులు వివిధ రంగుల డిజైన్లతో ముగ్గులు వేసి తమ సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. ఇవి పల్లెల్లో, నగరాల్లో ఘనంగా జరుగుతాయి. వీటిలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా ఇస్తారు. ముగ్గుల పోటీల గురించి ప్రధాన ఆకర్షణ. సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. పండుగ వాతావరణాన్ని మరింత రంగులమయం చేస్తాయి. పాల్గొనేవారు మహిళలు, యువతలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. పల్లెలు, నగరాలు, విద్యా సంస్థలు, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తారు. ఆ విధంగా ఈ ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో మరి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు గ్రామంలో ఉన్న యువత ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహించింది. ఆ ముగ్గుల పోటీల విశిష్టత గురించి మనం, ఈ పండుగ గురించి మనం ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. ఏడాది మొత్తం కష్టపడి పండించిన పంటలు ఇళ్లకు చేరే సమయం గంగిరెద్దుల ఆటలతో, హరిదాసుల సంకీర్తనలతో, చిన్నారులు, అమ్మాయిలు గొబ్బి పాటలతో, కొత్తల్లోళ్ళు సందాలతో ఊరంతా సందడి మారే ఆ రోజు సంక్రాంతి. రైతుల పండుగ, జానపదుల పండుగ, శ్రమజీవుల పండుగ, జంతువులలో సైతం దివ్యత్వాన్ని ప్రతిబింబించే పండుగ, పిల్లలకు గాలిపటాల పండుగ. దక్షిణాదిన శుభకార్యాలన్నీ సంక్రాంతి తర్వాతనే ఆరంభిస్తారు. సంక్రాంతికి నెల రోజుల ముందు సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పండుగ నెల ప్రారంభం అవుతుంది. రంగురంగుల ముగ్గులతో ధనుర్మాసానికి స్వాగతం పలుకుతారు. ఆడవాళ్ళు నెల రోజుల పాటు ఇంటిలో వీళ్ళు ముగ్గులతో కలకలలాడతాయి. మన పెద్దవాళ్ళు ఎన్నో ఆరోగ్య సూత్రాలతో తరతరాల నుంచి ఆచారాలను శీతాకాలంలో చలి ప్రభావానికి కండరాలు పట్టివేసే అవకాశం ఉంది. తెల్లవారుజామున లేచి ముగ్గులు వేస్తే బద్ధకం పోతుంది. వాటి కోసం నడుమ వంచటం అంటూ కదలటం వల్ల కండరాలకు కూడా మంచి వ్యాయామం దొరుకుతుంది. ధనుర్మాసం నెల రోజుల పాటు వైష్ణవాలయాల్లో ప్రతిరోజు తెల్లవారుజామున తిరుప్పావై వైభవంగా జరుగుతుంది. ఆలయాల్లో దేవునికి కట్టె పొంగలి ప్రసాదంగా నివేదిస్తారు. దీని వెనుక కూడా ఆరోగ్య సూత్రం ఇమిడి ఉంది. శీతాకాలం చలి ప్రభావానికి మిరియాలతో చేసిన ఒట్టి పొంగలి మించి విరుగుడుగా పనిచేస్తుందట అంటారు. భోగభాగ్యాలతో సిరి సంపదలను కురిపిస్తూ, కొత్త కాంతులను విరజిమ్ముతూ, కొత్త ధాన్యాలతో సంక్రాంతి లక్ష్మి ప్రవేశిస్తుందని కవులు వర్ణిస్తారు. పిల్లలు, పెద్దలు ఇంటిల్లపాది ఎంతో శోభాయమానంగా జరుపుకుంటారు. ఈ పండుగను 3 రోజులు జరుపుకోవటం ఆనవాయితీ. జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన అన్ని పీడలు తొలగి భోగతో వైభోగం మొదలవుతుంది అంటారు. పెద్దలు, పిల్లలు అందరూ వేకువజామునే నిద్రలేచి కొన్ని రోజులుగా సేకరించిన ఆవు పిడకలు, ఎండు కట్టెలు వేసి భోగిమంటను వేస్తారు. కొన్ని రాష్ట్రాల్లో పనికిరాని పాత సామాన్లతో మంట వేసే ఆచారం కూడా ఉంది. మంట కాసుకుంటూ పాటలు పాడతారు. కొన్ని ప్రాంతాలలో డప్పు వాయిస్తూ పాటలు పాడతారు. ఇలా భోగి పీడను వదిలించుకోవడం అనావిధిగా వస్తున్న ఆచారం. తర్వాత తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి తీపి తింటారు. గారెలు, బూరెలు, పులిహోర, అరిసెలు, జంతికలు, పప్పు బిళ్ళలు వంటి రకరకాల పిండి వంటలు చేసుకుని బంధుమిత్రులతో కలిసి భోజనం చేస్తారు. ఆనవాయితీ ఉన్నవారు తమ తమ ఇళ్లల్లో గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మలను పెట్టి పాటలు పాడి పూజ చేసి ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తారు. భోగి రోజు 12 సంవత్సరాల లోపు వయసు ఉన్న చిన్నపిల్లలకు రేగుపండ్లు, బొరుగులు, చిల్లర నాణ్యాలు వంటివి కలిపి భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే దిష్టి దోషాలు పోతాయని నమ్ముతారు. భోగి రోజు సాయంత్రం వైష్ణవాలయంలో శ్రీ గోదాదేవి రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుతారు. రెండో రోజు మకర సంక్రాంతి. ఆ క్రాంతి అంటే వెలుగు, సం అంటే చేరుకోవటం, సంక్రాంతి పండుగ అంటే వెలుగును ఆహ్వానించటం అని అర్థం. సూర్యుడు ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు మకర సంక్రాంతి. ఈ రోజున పవిత్ర పుణ్య దినంగా భావిస్తారు. ఇలాంటి పుణ్య ఘడియలు ఆషాఢ శుద్ధి ఏకాదశి వరకు ఉంటాయి. ఈరోజు కొత్త కుండలో పాలు పొంగించి కొత్త బియ్యం, కొత్త బెల్లంతో పొంగలు వండుతారు. ఇదే రోజు హరిదాసులకు తనయుడు కేరళలో వేంచేసే ధర్మస్థుడు అయ్యప్ప స్వామి జ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిస్తాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. మకర రాశికి అధిపతి శని. అందుకే మకర సంక్రాంతి రోజున శనికి ప్రీతికరమైన నల్ల నువ్వులు, బెల్లంతో చేసిన లడ్డూలు, గుమ్మడికాయలు దానం చేస్తారు. ఇలా చేస్తే ఆరోగ్యం, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని విశ్వాసం. ఈ రోజున ఎన్ని పూజించినా, యజ్ఞం చేసినా విశేష ఫలితం ఉంటుందంటారు. ఈ రోజున పితృదేవతలు ప్రీతి కోసం తర్పణాలు వదులుతారు. అంతేకాదు, ఈ రోజు మరణిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. మూడవ రోజున కనుమ పండుగగా జరుపుతారు. ఇది కర్షకుల పండుగ. ఈరోజు పాడి పంటలను, పశు సంపదలను లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు. ఈ పండుగ రోజున ఆడపడుచులు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకుంటారు. సంవత్సరం అంతా రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పశువులకు కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజున అలంకరించి పూజిస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి అలంకరిస్తారు. గంగిరెద్దులు వాళ్ళు ఇల్లిల్లు తిరుగుతూ ఎద్దులు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తూ ఆడిపాడి అలరిస్తారు. సంక్రాంతికి వారు సంపాదించేది సంవత్సరం అంతా వస్తుందని చెబుతారు. కొన్ని తాళాల్లో సభలను ఊరేగిస్తారు. కలియుగ వైకుంఠం అరువైల రివాది పోల్వపడిది ఉత్సవం కనుమ ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది. పండుగను 3 రోజులు జరిపి నాలుగో రోజు ఆనందాల నుంచి ఆధ్యాత్మికంలోకి వస్తారు. చాలా ఊళ్ళలో గ్రామ దేవతలకు నైవేద్యాలు పెట్టి సంబరాలు జరుపుతారు. రంగురంగు ముగ్గులకు స్వస్తి పలికి రథం ముగ్గులను ఇళ్ల ముందు వేసి పండుగలను వీడ్కోలు పలుకుతారు. చెన్నైలో దీనిని తిరుగుడు పండుగ అంటారు. ఈరోజు ఎవరు ఇంట్లో ఉండరు. పగలంతా బయట తిరిగి రాత్రి సమయానికి ఇల్లు చేరుతారు. ఈ ఆచారం తెలుగునాట కొన్ని ఊర్లలో మాత్రమే కనబడుతుంది. సంక్రాంతికి తెలుగు వాళ్ళు కోళ్లతో పందాలు వేసి సంబరాలు చేస్తారు. మకర సంక్రాంతిని తెలుగు వాళ్ళు సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని, బెంగాల్లో తిలప్రా అని సంక్రాంతి అని, పంజాబ్లో లోహిడి అని, మహారాష్ట్రలో సిటీ సంక్రాంతి అని, అది వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. కొన్ని ప్రాంతాలలో ఎడ్ల పందేలు జరుపుతారు. మరికొన్ని ప్రాంతాలతో ఈ రోజున పితృదేవతల పేరిట ధర్మశాస్త్రం చేస్తారు. మరి Andhra Pradesh లో కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు మరి వేస్తూ మరి ఆనంద ఉత్సవాలతో ఇంటిల్ల పాది సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా కారణం ఏంటంటే సంక్రాంతికి పంటలు మొత్తం ఇంటికి చేరి కొత్త అల్లుళ్ళు మరి కూతుళ్ళు ఇంట్లో ఉండేసి అందరూ సంతోషంగా ఉంటూ పిండి వంటలు చేసుకుని తింటూ ఆనందంగా కుటుంబం అంతా సంతోషంగా గడుపుతారు. అదే ఆనంద సందర్భంలో ఇండ్లు ఉంగులో రంగురంగుల ముగ్గులు వేసి ఆడపడుచులు ఆనందోత్సవం జరుపుతారు. అదేవిధంగా ఈ ఎర్రగుంటపల్లిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎర్రగుంటపల్లి యువత మరి ముగ్గులు పోటీలు పెట్టి మరి అందులో ప్రథమ బహుమతి.